Hi friends, AP aspirants అందరికీ నమస్తే. గ్రూప్ 1 మెయిన్స్ 1:100, గ్రూప్ 2 mains dates, constable event schedule, ఈ యొక్క మూడు అంశాలపై నిన్న మనకు వినతి పత్రం అయితే అందజేయడం జరిగింది. మరి ఆ యొక్క మూడు అంశాలలో మొదటి అంశమైన మనకు గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి 1:100 నిష్పత్తిలో ఎంపిక చేయాలి. వారధిలో పలువురు అభ్యర్థులు వినతి, అర్జీలు స్వీకరించిన భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు. ఒక్కసారి ఈ యొక్క అంశంపై మనం క్లారిటీగా చూసినట్లయితే, ఈ యొక్క గ్రూప్ 1 ప్రధాన పరీక్షకు 1:100 నిష్పత్తిలో ఎంపిక చేయాలని విజయవాడలోని భాజపా రాష్ట్ర కార్యాలయంలో శనివారం నిర్వహించిన వారధి కార్యక్రమంలో పలువురు అభ్యర్థులు వినతి పత్రం ఇచ్చారు. అదేవిధంగా ఈ యొక్క అంశంపై కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్ సంబంధించి కూడా మంత్రి నారా లోకేష్ని కలిసిన నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కోఆర్డినేటర్ ఆనందరావు గారు గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 నిష్పత్తిలో, అదేవిధంగా గ్రూప్ 2 మెయిన్స్ డేట్స్ ప్రకటించాలని, అదేవిధంగా కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్ను త్వరితగతిన ప్రకటించాలని కోరగా ఏపీపీఎస్సీ చైర్మన్ నియామకం అతి త్వరలో మేము చేపడతాము, చైర్మన్ వచ్చిన వెంటనే వీటిని మేము పరిష్కరిస్తాము అని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఈ యొక్క కానిస్టేబుల్కి సంబంధించి కూడా మనకైతే ఆల్రెడీ గత 2-3 రోజుల్లో అన్న అంశం అయితే మనకు ఆ యొక్క 2-3 రోజులు కంప్లీట్ అవ్వడం జరిగింది. దానిపై మనం ఒకసారి చూసినట్లయితే ఖచ్చితంగా అప్డేట్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా, ఎందుకంటే ఆల్రెడీ ప్రకటించిన మనకు పత్రిక ప్రకటన ద్వారా వచ్చిన అంశం కాబట్టి. అదేవిధంగా మరికొన్ని కరెంట్ అఫైర్స్లో ముఖ్యమైన అంశాలు ఈరోజు పేపర్లో వచ్చినవి ఒకసారి చూద్దాము. సెంట్రల్ సూపర్వైజరీ బోర్డు సభ్యురాలిగా బైరెడ్డి శబరి. దేశవ్యాప్తంగా లింగ నిర్ధారణ పరీక్షల నిషేధాన్ని పర్యవేక్షించేందుకు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పనిచేసే సెంట్రల్ సూపర్వైజరీ బోర్డు సభ్యురాలిగా నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి నియమితులయ్యారు. ఈమెతో పాటు మహారాష్ట్రలోని ధూలే లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికైన డాక్టర్ బచావ్ శోభా దినేష్ కేంద్ర ప్రభుత్వం ఈ బోర్డు సభ్యురాలు. అదేవిధంగా ప్రాజెక్ట్ చీతాపై వెబ్ సిరీస్కు కేంద్రం ఆమోదం. ఆఫ్రికా దేశాల నుంచి భారత్కు తీసుకువచ్చిన చీతాలు ఇక్కడ మనుగడ సాధించడంలో ఎదురవుతున్న ఇబ్బందుల నేపథ్యంలో ఈ ప్రాజెక్టుపై వెబ్ సిరీస్ చిత్రీకరించే ప్రతిపాదనకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. Showcase the efforts of the country to the world పేరిట ఈ యొక్క వెబ్ సిరీస్ 4 భాగాలుగా ఉంటుంది. అదేవిధంగా సెప్టెంబర్ 17 నాటికి చీతాలను భారత్కు తీసుకువచ్చి ఏడాది పూర్తయి ద్వితీయ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందున అదే నెలలో చిత్రీకరణ ప్రారంభం కానుంది. ఈ మేరకు మధ్యప్రదేశ్ చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్కు జాతీయ పులుల సంరక్షణ authority NTCA deputy inspector general Vaibhav Chandra Mathur ఓ లేఖ రాశారు. ప్రపంచంలో తొలి ఖండాంతర బదిలీ చీతా ప్రాజెక్టు వెబ్ సిరీస్కు ప్రతిపాదనకు అథారిటీకి చెందిన 8వ సాంకేతిక కమిటీ ఆమోదం తెలిపినట్లు అందులో పేర్కొన్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ కానిస్టేబుల్ మెయిన్స్కు కూనో నేషనల్ పార్క్తో పాటు గాంధీ సాగర్ వన్యప్రాణుల అభయారణ్యంలో ఈ యొక్క వెబ్ సిరీస్ చిత్రీకరణకు నిబంధనల పరిధిలో నిర్మాణ సంస్థకు సహకరించవలసిందిగా లేఖలో కోరారు. వివిధ భాషల్లో 170 దేశాల డిస్కవరీ నెట్వర్క్ ద్వారా ఈ యొక్క వెబ్ సిరీస్కు ప్రసారం కానుంది. భారత్లో కనుమరుగైన చీతాలను మళ్ళీ ఇక్కడ తీసుకురావడంతో ఈ యొక్క ప్రాజెక్టు ఎదుర్కొన్న కష్ట నష్టాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లడమే ఈ యొక్క సిరీస్ లక్ష్యమని అధికారులు తెలిపారు. భారత్కు నమీబియా నుంచి 8, దక్షిణాఫ్రికా నుంచి 12, 20 చీతాలను ఇప్పటిదాకా తీసుకొచ్చారు. ఇందులో 8 మృతి చెందగా చీతలకు పుట్టిన 17 కొనలో 17 సజీవంగా ఉన్నాయి. మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ కానిస్టేబుల్ సంబంధించి. అదేవిధంగా ఏది ఏమైనప్పటికీ కూడా మనకైతే గ్రూప్ 1కి సంబంధించి, గ్రూప్ 2కి సంబంధించి అప్డేట్ రావాలంటే ఈ యొక్క చైర్మన్ సభ్యుల నియామకం జరిగిన తర్వాతనే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క కానిస్టేబుల్ అంశంపై కూడా మనం మాట్లాడుకున్నట్లయితే గత 2, 4 రోజులు, 5 రోజుల క్రితం అయితే 2-3 రోజుల్లో ఈవెంట్ షెడ్యూలు అని అయితే మేము ప్రకటిస్తాము అని చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించి ఆ యొక్క తేదీల ఆ యొక్క రోజులైతే గడువైతే ముగించడం జరిగింది. మరి ఈ యొక్క ప్రస్తుతం అయితే భారీ వర్షాల కారణంగా ఆలస్యం కానుందా లేదా మరికొన్ని రోజుల్లో అయితే అప్డేట్ వచ్చే అవకాశం ఉంటుందా అనే అంశంపై అయితే అభ్యర్థులు అయితే ఈ యొక్క అంశంపై అయితే కానిస్టేబుల్ ఈవెంట్ షెడ్యూల్ అంశంపై అయితే ఒక క్లారిటీ అయితే లేదు. కాబట్టి అభ్యర్థులు అయితే ఎంతో గందరగోళానికి అయితే గురవుతున్న పరిస్థితి. ఏంటంటే అసలు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఇంకెన్నాళ్ళు ఓపిక పట్టాలి అనే పరిస్థితి అయితే అభ్యర్థుల్లో ఉంది. ఏది ఏమైనప్పటికీ మనం అతి త్వరలో మనం గుడ్ న్యూస్ ఉంటాము, ఎదురు చూద్దాం, ఓపిక పడదాం. Thank you.